హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, మన IT కంపెనీలో చాలామంది అయితే కొన్ని డౌట్స్ అయితే అడుగుతున్నారు అన్న. అవి ఏంటంటే, మనం అన్న ఇది కంపెనీలో వెహికల్ పెట్టు పెట్టుకునేటప్పుడు మనకు డాక్యుమెంట్స్ అనేది మన పీబీసీ, మెడికల్ కిట్, మెడికల్ టెస్ట్లు ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయని అడుగుతున్నారన్న. దాని గురించి అయితే ఈ వీడియో తీయడం జరుగుతుందన్న. అది పీవీసీ అంటే ఎక్క- అసలు ఏంటిది, ఎక్కడ అప్లై చేసుకోవాలని ఈ ఈ వీడియో ద్వారా నేను చెప్తానన్న. ఫస్ట్ వచ్చేసి మనకు మన వెహికల్ యొక్క ఆర్సీ కావాలన్నా, ఒరిజినల్ ఆర్సీ కావాలి. రెండోది వచ్చేసి పర్మిట్, మూడోది వచ్చేసి ఫిట్నెస్ పేపర్ అన్న, నాలుగోది ఇన్సూరెన్స్ ఉండాలి, ఐదోది వచ్చేసి పొల్యూషన్ పేపర్, అదే అన్న మన పొల్యూషన్ పేపర్ ఒకటి. సిక్స్ వన్ వచ్చేసి ట్యాక్సీ పేపర్. ట్యాక్సీ అంటే ఇప్పుడు మామూలుగా ఇన్నోవా క్రిస్టా ఉంటే త్రీ మంత్స్కి ఒకసారి మనం పే చేస్తాం కదన్న, ఆ ట్యాక్సీ ఒకటి పేపర్ కావాలన్నా. ఇంకో సెవెంత్ వచ్చేసి పోలీస్ స్టిక్కర్ అన్న. పోలీస్ స్టిక్కర్ అంటే మనకు ఒకటి వచ్చేసి ఒకటి వచ్చేసి ప్రకాష్ నగర్ రసూల్పుర దగ్గర అయితే ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఉందన్న. అందరూ అక్కడికి వెళ్తే మీరు అప్లై చేసుకోవచ్చు అన్న. అప్లై ఎట్లా చేయాలంటే ఈ బండి యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కావాలన్న. ఈ బండి యొక్క డాక్యుమెంట్స్తో పాటు ఓన్ ఏ ఎవరైతే ఆర్సీ మీద ఎవరైతే ఓనర్ ఉంటారో ఆ ఓనర్ది రెండు పాస్ ఫొటోస్ అయితే మనకు కావాలి. ఈ పాస్ ఫొటోస్ తీసుకొని మీరు అక్కడ రసూల్పుర ప్రకాష్ నగర్ దగ్గరికి వెళ్తే మీకు వెహికల్ యొక్క ఆర్సీ పేపర్ అన్ని తీసుకొని అప్లై చేస్తారన్న. అప్లై చేసినందుకు త్రీ సిక్స్టీ రూపీస్ అయితే ఫీజు ఫీజు అయితే తీసుకోవడం జరుగుతుందన్న. అదేవిధంగా డ్రైవర్ ఐడి కార్డు కూడా అక్కడే, పోలీస్ ఐడి కార్డు అనేది అక్కడే అప్లై చేసుకోవాలన్న. ఇది వచ్చేసి పోలీస్ స్టిక్కర్ కోసం అన్న, మైకా విసి స్టిక్కర్ దానికోసం అన్న. సెకండ్ వన్ వచ్చేసి పీవీసీ అంటే ఏంటిది? పీవీసీ అంటే పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్. ఈ పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఎక్కడ అప్లై చేసుకోవాలంటే మనం మీ దగ్గర పట్ల ఎవరైతే డ్రైవర్స్ ఉంటారో వాళ్ళ దగ్గర పట్ల ఎట్- మన మీ సేవ ఉంటుంది కదా, మీ సేవకి వెళ్ళాలి. మీ సేవకి వెళ్ళి అక్కడికి మీ సేవకి వెళ్ళేటప్పుడు ఒకటి అలా మీరు ఉండేది పర్ గ్యాస్ బిల్ అయినా కరెంట్ బిల్ అయినా అక్కడికి తీసుకొని వెళ్ళండి. తీసుకొని వెళ్ళినాక మీరు పీవీసీ గురించి వాళ్ళకి చెప్తే వాళ్ళు అప్లై చేస్తారన్న. దానికోసం మీరు పెద్ద అది ఏముండదన్న, ఒక ఫామ్ ఇస్తారు. ఫామ్ కూడా ఎక్కడంటే దేని గురించి ఫామ్ అనేది ఎట్లా ఉంటుందంటే మీరు ఉండేది ఎక్కడ, ఇక్కడే ఉంటుర్రా, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుర్రు అనేది, మీకు దగ్గర పట్ల ఏ పోలీస్ స్టేషన్ వస్తుంది, దాని గురించి ఆ ఫామ్లో రాయాలి. అసలు పీవీసీ అనేది దేని గురించి అనేది అలా ఫిలప్ చేయాలన్న. ఫిలప్ చేస్తే నీకు ఫిలప్ చేసి వాళ్ళకి ఇస్తే నీకు రెండు ఒక రెండు అప్లై చేస్తారన్న. అప్లై చేసినాక నీకు రెండు రిసిప్ట్లు అయితే ఇస్తారన్న. ఒక రిసిప్ట్ మనం అప్లై చేసిన ఫామ్కి అటాచ్ చేసి మన దగ్గర పట్ల పిఎస్ ఉంది కదా, మనం ఫామ్లో ఏదైతే ఏ పిఎస్ అని రా- రాసామో ఆ పిఎస్కి వెళ్ళి ఒక ఫామ్ ఇవ్వాలి. ఫాము దానికి అప్లై చేసింది రిసిప్ట్ ఇస్తే అయిపోద్ది. ఇంకో రిసిప్ట్ మీ దగ్గర ఉంచుకున్నా. ఈ receipt work seven working days అని ఉంటుందన్న. ఆ సెవెన్ వర్కింగ్ డేస్ లోపు మీకైతే పీవీసీ అనేది అప్లై అయిపోద్ది అన్న. ఆ సెవెన్ డేస్ తర్వాత మీరు మీకు మీ దగ్గర ఉన్న రిసిప్ట్ తీసుకొని దగ్గర పట్ల పిఎస్కి వచ్చి, దగ్గర పట్ల మీ సేవకు వచ్చి అక్కడ మీకైతే ఈ ఫామ్ ఇస్తే మీకు వాడే వాళ్ళైతే మీకు పీవీసీది సర్టిఫికేట్ అయితే ఇస్తారన్న. అదే వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి అన్న, డ్రైవర్ డాక్యుమెంట్స్ ఏమేమి కావాలంటే డ్రైవర్ పోలీస్ ఐడి కార్డు అని చెప్పిన కదన్న, ఇంతకుముందు చెప్పినట్టు మన అప్లై చేస్తాం కదా మైకప్ సేఫ్, అప్పుడు డ్రైవర్ ఐడి కార్డు కూడా అప్లై చేసుకుంటూ వస్తుందన్న. మైకప్ సేఫ్ స్టిక్కర్ కూడా అక్కడే వస్తుందన్న. మనది ఆధార్ కార్డు కావాలి. ఇంకోటి వచ్చేసి మనం సెకండ్ డోస్ వేసుకున్న వ్యాక్సిన్ సర్టిఫికేట్ ఉంటుంది కదన్న, అది కావాలి. రెండు పాస్ ఫొటోస్ కావాలి. మెడికల్ టెస్ట్, ఇప్పుడు మనకు మెడికల్ టెస్ట్ అనేది ఇక్కడ ఒకటి గచ్చిబౌలిలో బొటానికల్ గార్డెన్ దగ్గర ఆంజనేయ ఆంజనేయ నగర్ అని ఒకటి ఉంది. అదేవిధంగా ఎల్బీ నగర్ సైడ్ అయితే మన ఆరాంగల్లో ఉందన్న. మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసినా వస్తుందన్న, నియర్ మీ మెడికల్ టెస్ట్ హాస్పిటల్ అంటే. హై టెస్ట్ అది కూడా సేమ్ అందులోనే ఉంటుందన్న. ఇంకోటి వచ్చి వెహికల్ కిట్స్ అనేది వెహికల్ కిట్స్ అనేది ఉంటుందన్న. మెడికల్ కిట్ మెడికల్ కిట్ అంటే మనం అపోలోది అయితే మెడికల్ కిట్ కంపల్సరీ కావాలన్నా. మనం మామూలుగా ఆన్లైన్లో ఆర్డర్ చేసినా మీకు వచ్చేస్తుంది అన్న, మామూలుగా బయట దొరకడం లేదు. ఇంకోటి వచ్చేసి ఫైర్ కిట్, మన కార్ డైకర్స్లో అయితే ఫైర్ కిట్లు అయితే ఉంటాయన్న. అదేవిధంగా అంబరిల్లా, అంబరిల్లా షాప్లలో దొరుకుతుంది, అదొకటి. వెహికల్ టూల్ కిట్ అంటే బ్యాక్ సైడ్ మన సీట్ బ్యాక్ సైడ్ ఉంటుందన్న. సీట్ బెల్ట్ సీట్ బెల్ట్స్ అంటే మనకు ఇప్పుడు వెహికల్ అయినా సీట్ బెల్ట్స్ అయితే అన్నిటికీ ఉంటుంది, అదొకటి చూసుకోవాలి. ఎమర్జెన్సీ ట్రయాంగిల్, మన ఎమర్జెన్సీ అంటే పంచర్ గిట్ల మనకు అయినప్పుడు ఎమర్జెన్సీ ట్రయాంగిల్ అయితే ఉంటుంది కన్నా, అదొకటి. మొబైల్ హోల్డర్, ఎందుకంటే మనకు ట్రిప్ వేసినప్పుడు ఊరికే మనం కిందికి పైకి చూడకుండా మొబైల్ హోల్డర్ అయితే కావాలన్నా. అదేవిధంగా డ్రైవర్ లైసెన్స్ వచ్చేసి త్రీ ఇయర్స్ అయితే కంప్లీట్ అయి ఉండాలన్న. అదేవిధంగా ఒరిజినల్ లైసెన్స్ కార్డు అయి ఉండాలన్న. ఒరిజినల్ కార్డు అంటే మామూలుగా ప్లాస్టిక్ మన ఎడిట్ చేసుకొని తీసుకొని వస్తున్నా అది కాదన్న, దాని మీద చిప్ అయితే ఉండాలన్న ఒరిజినల్ లైసెన్స్ కార్డు మీద. ఒకటి కలర్ జిరాక్స్ సెట్టును black and white xerox set తీసుకొని మీ టూ నాకైతే మెసేజ్ చేయండి అన్న. నేనైతే మీకు వెహికల్ అయితే మన కంపెనీలో పెట్టేయడానికి వాళ్ళ నెంబర్ అయితే సూపర్వైజర్ నెంబర్ అయితే ఇస్తాను. ఇదే అన్న వెహికల్ యొక్క డాక్యుమెంట్స్, డ్రైవర్ యొక్క డాక్యుమెంట్స్, పీవీ.